కట్ చేస్తే ఇక్కడ ఒక కార్డ్ బోర్డ్ కట్ చేశాను. ఇది సాటర్డే రోజు ఈవినింగ్, అంటే ఫెబ్ ఫోర్టీన్త్ రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఆ రోజు నేను ఒక మంచి క్రాఫ్ట్ ప్రిపేర్ చేశాను. అది ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకు ఏంటి అనేది తర్వాత చెప్తాను. సో చూసారా, ఇలాగా ఫస్ట్ హార్ట్ షేప్లోని మంచిగా నేను గీసేసుకొని దాన్ని అలాగా సిజర్తో కట్ చేసుకున్నాను అనమాట. చాలా హార్డ్గా ఉంది, నా దగ్గర ఏమో చిన్న సిజరే ఉంది. సో మొత్తానికి ఏదో విధంగా కష్టపడి హార్ట్ షేప్లో కట్ చేసుకున్నాను. పైన నా దగ్గర ఇలా బ్లాక్ చార్ట్ పేపర్స్ ఉంటే రెండు తీసుకున్నాను అనమాట. రెండు తీసుకొని గ్లూ వేసి దాని మీద అంటించేసి చుట్టూ బోర్డర్ అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. అండ్ ఎక్స్ట్రా అంచులు కొంచెం మిగులుతాయి కదా, అది బ్యాక్ సైడ్ ప్లాస్టర్ వేసి అంటించేసుకున్నాను. ఫైనల్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకా ఇక్కడ నేను ఒక రెడ్ కలర్ అయితే తీసుకుంటున్నాను. Red and yellow colour help అవుతాయని చెప్పేసి నేను నార్మల్గా తీసుకుంటున్నాను అనమాట. అయితే వేస్ట్ విత్ బెస్ట్ ఇక్కడ చేస్తున్నాను కాబట్టి నా దగ్గర వేస్ట్గా ఎప్పటి నుంచో దాచించిన పిస్తా షెల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో వాటిని యూజ్ చేసి క్రాఫ్ట్ చేస్తున్నాను. సో ఆ పిస్తా షెల్స్ అన్నిటికీ కూడా రెడ్ కలర్ పెయింట్ అనేది వేసేసుకున్నాను. సింగిల్ కోటింగ్ కాకుండా డబుల్ కోటింగ్ ఇచ్చుకున్నాను అనమాట. ఫస్ట్ అన్నిటికీ రెడ్ కలర్ వేసుకొని అవి కొంచెం ఆరుతున్న కొద్దీ మళ్ళీ ఇంకొక డార్క్ రెడ్ ఉంటే అది పైన వేసుకున్నాను అనమాట, మంచి షైనింగ్ వచ్చేలాగా. అదిగోండి అక్కడ మీకు చూస్తూనే కనిపి కనిపించిపోతుంది రెండిట్లకి డిఫరెన్స్ ఎలా ఉందో కలర్ అనేది. అండ్ వీటికి గ్లూ అంటించుకున్నాను అనమాట రివర్స్. సో గ్లూ అంటించుకొని ఆల్రెడీ నేను హార్ట్ షేప్ ఏదైతే ఒకటి పెట్టుకొని ఉంచుకున్నానో దానిపైన మీకు వీడియోలో కనిపిస్తున్నట్లుగా ఒక ఫ్లవర్ లాగా ఫైవ్ పెటల్స్ ఇలా వచ్చినట్టు ఉంటాయి కదా మనకి, ఆ విధంగా నేను అంటించేసుకున్నాను అనమాట. సో ఇలా మొత్తం హార్ట్ షేప్ దానికి చుట్టూ బార్డర్ అంతా కూడా అంటించేసుకున్నాను హార్ట్ షేప్కి. అండ్ మిడిల్లో నా దగ్గర థర్మాకోల్వి మా బాబుకి వచ్చిన వాటిల్లో కొన్ని ఇలాగా ఎల్లో కలర్వి ఉన్నాయన్నమాట. ఎల్లో అండ్ గ్రీన్ కలర్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఎల్లో అండ్ రెడ్ కలర్ బాగుంటే బాగుంటుంది కదా కాంబినేషన్ అని చెప్పేసి నేను ఎల్లో పెట్టుకున్నాను. గ్రీన్ కూడా పెట్టుకోవచ్చు, గ్రీన్ కూడా బాగానే ఉంటాయి. బట్ నేనైతే రెడ్ యూస్ చేసుకున్నా, సారీ ఎల్లో యూస్ చేసుకున్నాను అనమాట. సో ఇలా మొత్తం మీద దాన్ని కూడా గ్లూ వేసి మంచిగా స్టిక్ చేసేసాను. సో ఫైనల్గా బార్డర్ మొత్తం ఇలాగా అంటించేసుకున్నాను అనమాట. అండ్ చాలా బాగా అనిపించింది, మంచిగా వచ్చింది. మన చేతులతో చేసింది ఏదైనా సరే అది బాగుంటుంది కదండి. నిజంగానే మంచి మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా మిడిల్లోకి మా హస్బెండ్వి ఇలా చిన్న చిన్నగా ప్రింట్ తీసుకున్నాను అనమాట. ఫోన్లో ఉన్న ఫొటోస్ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకొని మా హస్బెండ్కి మాకు కలిపి ఉన్నవి, పిల్లలతో కలిపి ఉన్నవి ఇలాగా చిన్నవి మా బాబు తీశాడు. మరీ చిన్నగా తీసేశాడు, నేను చూసుకోలేదు, నేను ఈ పనిలో ఉన్నాను, వాడిని తీయమని చెప్పాను అనమాట ప్రింట్.
వాడు మరీ చిన్నగా తీసేసాడు, పెద్దగా కనిపించలేదు. బట్ it's okay, చిన్నగా అయినా సరే దీని మీద బాగానే ఉంటాయి కదా అని చెప్పేసి అలాగా నాకు నచ్చిన ఫొటోస్ అన్నీ కూడా తీసుకుని ఈ విధంగా గ్లూతో స్టిక్ చేసేసుకున్నాను అనమాట. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. ఆ హార్ట్ షేప్ మధ్యలో మా హస్బెండ్ ఫొటోస్, మా మేము ఉన్న కలిపి అన్నీ కూడా పెట్టాను. ఇంతకీ ఇది ఎందుకు చేశాను అనేది చెప్పలేదు కదా. ఫిబ్రవరి ఫోర్టీన్త్ని చేశానని వ్యాలంటైన్స్ డేకి అయితే మాత్రం అనుకోకండి. మేము పెద్దగా ఎప్పుడు వ్యాలంటైన్స్ డే అనేది సెలబ్రేట్ చేసుకున్నాము చేసుకోము. ఇదైతే మా హస్బెండ్ బర్త్డే రోజుకు నెక్స్ట్ డే బర్త్డే ఉందన్నమాట, ఫిబ్రవరి ఫిఫ్టీన్త్న. సో బర్త్డే కోసం అని చెప్పేసి ఇలాగ నేను ప్రిపేర్ చేశాను. నా పెళ్ళైన దగ్గర నుంచి ఎప్పుడు నా చేతులతోనే నేను ఏదో ఒకటి క్రాఫ్ట్ రెడీ చేస్తాను. ఇంకా ఇది సండే రోజు ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మేము కేక్ కటింగ్ చేపిద్దాము మా హస్బెండ్ చేత అని చెప్పేసి కేక్ తెప్పించాము. అండ్ ఆ రోజు శివరాత్రి కూడా పడింది కదా మనకి. సండే ఈ ఇయర్ మా హస్బెండ్ బర్త్డే అండ్ అలాగే శివరాత్రి రెండు ఒకేసారి పడ్డాయి. ఇంకా మార్నింగ్ మామూలుగా ఇంట్లోనే పూజ చేసేసుకున్నాము. మాకు ఇక్కడ ఎలాగో గుడికి వెళ్ళేది అది ఏమి ఉండదు కదా. ఇంకా మా హస్బెండ్ అయితే ఆ రోజు ఫాస్టింగ్ ఉంటా అన్నారు, బట్ నేనే ఒప్పుకోలేదు. ఎందుకులే ఇంక ఈ రోజు నీ బర్త్డే కదా, మళ్ళీ ఈ రోజు పూట ఫాస్టింగ్ అది ఎందుకు, ఈవినింగ్ కేక్ కటింగ్ అది ఉంటుంది కదా, మళ్ళీ అవన్నీ మిస్ అయిపోతాము అని చెప్పేసి ఇంకా చేయొద్దనేసాను. అండ్ అదొక్కటే కాదు, మా హస్బెండ్ అంతసేపు ఫాస్టింగ్ ఉండలేరు అనమాట. అండ్ నాకు కుదరలేదు ఈ ఇయర్ శివరాత్రికి ఫాస్టింగ్ ఉండడానికి. ఇంకా నేను ఉండలేంది, ఇంకా తను ఒక్కరు ఉండడం ఎందుకు అని చెప్పేసి ఇంకా మొత్తానికి దాన్ని అయితే క్యాన్సిల్ చేసేసాము. అండ్ ఇక్కడ మా హస్బెండ్ బర్త్డేకి కేక్ అసలు నేను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇంట్లో నేనే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఈసారి కూడా బీట్రూట్తో కేక్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి ప్లాన్ చేశాను. బట్ ఇంకా బయట నుంచే తెప్పించేసాము ఫైనల్గా, నేను ఇంట్లో అయితే చేయలేదు. నార్మల్గా అయితే మా హస్బెండ్ చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఏమి బర్త్డేస్ నార్మల్గా సెలబ్రేట్ చేసుకోరు, అంటే పేరెంట్స్ ఎప్పుడు చేయలేదు. ఇంకా పెళ్ళైన తర్వాత నుంచి నేనే ఇంట్లో ఇలా కేక్ చేసి ఇంకా సింపుల్గా నార్మల్గా సెలబ్రేట్ చేసేస్తాను అనమాట. ఇంక ఈసారి మాత్రం పిల్లలు బయట నుంచే తెప్పిద్దామని చెప్పేసి బయటకు వెళ్ళి ఫోర్స్ చేశారు. ఇంకా వాళ్ళ డాడీని బయట నుంచే కేక్ తెప్పించారు. ఎప్పుడూ ఒప్పుకోరు అసలు మా హస్బెండ్, నేను ఎప్పుడు చిన్నప్పుడు చేసుకోలేదు కదా, ఇప్పుడు ఏంటి కొత్తగా అది ఇది అని అంటూ ఉంటారు. బట్ రోజులు అనేవి మారుతూ ఉన్నాయి కాబట్టి తప్పేముంది, మనం కూడా చేసుకోవాలి కదా, పెద్ద చిన్నప్పుడు చేసుకోకపోతే ఏంటి అని చెప్పేసి ఇంకా నేను ఎప్పుడు ఇంట్లో కేక్ తయారు చేసి నా చేతులతో నేనే తయారు చేసి పెట్టేదాన్ని. అలా అని బయటకు వెళ్ళి కొనడానికి నా దగ్గర పాకెట్ మనీ కూడా ఉండదు కదా, మళ్ళీ హస్బెండ్ హస్బెండ్నే డబ్బులు అడిగి కేక్ తెప్పించాలి. సో అలా కూడా నాకు ఇష్టం ఉండదు, అందుకే నేనే ఇంట్లో తయారు చేసేదాన్ని ఎప్పుడు. నా బర్త్డేకేమో మా హస్బెండ్ కొని తెచ్చేవారు, నేను మాత్రం మా హస్బెండ్కి బర్త్డేకి నేను తయారు చేసేదాన్ని. ఇంక ఈసారి పిల్లలు ఎదిగారు కాబట్టి ఇంకా వాళ్ళే చూసుకుంటారు, ఇంకా నా పని అయిపోయింది అన్నట్టు. అండ్ నెక్స్ట్ ఇంకా పిల్లలు కూడా ఇంట్లోనే గిఫ్ట్స్ అనేవి సింపుల్గా తయారు చేశారనమాట. మా చిన్నోడు ఇలాగ చాక్లెట్ అయితే ఇచ్చాడు. అండ్ అలాగే వాడు ఏదో చిన్నగా డ్రాయింగ్ చేసి పేపర్లో పెట్టి ఫొటోస్ ఏవో అంటించి ఇచ్చాడనమాట. ఇంక పెద్దోడు కూడా ఏదో డ్రా చేశాడు, అండ్ అలాగే ఒక పెన్ కూడా కొన్నాడు అనమాట వాడు. సో నాకు కూడా చెప్పలేదు వాడు పెన్ కొంటున్నట్టు. వాళ్ళ దగ్గర కిడ్డీ బ్యాంక్ ఉంటుంది అనమాట ఇద్దరి దగ్గర. ఇద్దరిని నేను ముందే చెప్పాను, డాడీకి ఏదైనా మంచి గిఫ్ట్ కొనండి, మీరే కొనండి అని చెప్పేసి అన్నా అనమాట. వాడు మాత్రం పెన్ తీసుకున్నాడంట. సో అది బాగా కాస్ట్లీదే, మంచి అంటే సెవెంటీన్ దెర్హమ్స్ ఇక్కడ. అండ్ ఇండియన్ మనీలో వచ్చేసి దగ్గర దగ్గరలో ఫోర్ ఫిఫ్టీ అలాగా పడుతుందన్నమాట. సో ఎన్ వాళ్ళ వాళ్ళ డాడీ అయితే ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు, అబ్బో నా కొడుకులు ఇంత పెద్ద అయిపోయారా అది ఇది అని చెప్పేసి. అండ్ నాకు కూడా బాగా అనిపించింది. అండ్ పిల్లలు కూడా అలా సెలబ్రేట్ చేస్తే బాగా అనిపిస్తుంది కదండి. ఇంకా మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు అనమాట. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ బర్త్డేస్ చేసుకున్నా ఎప్పుడు సింపుల్గా చేసేసుకునే వాళ్ళం. సో ఈసారి కొంచెం బాగానే అనిపించింది అనమాట. ఇంకా బయట రెస్టారెంట్ తినడానికి అలా ఏం వెళ్ళలేదు, శివరాత్రి కదా, ఇంట్లోనే ఇంకా వెజ్ ప్రిపేర్ చేశాను. ఇంకా నాన్ వెజ్ తినడం ఎందుకు ఈరోజు అని చెప్పేసి ఇంకా బయటకు అది వెళ్ళలేదు. నేను కూడా చెప్పాను కదండి, ఒక గిఫ్ట్ ఆల్రెడీ మీతో క్రాఫ్ట్ షేర్ చేసుకున్నాను కదా, లవ్ సింబల్లో ఫొటోస్ పెట్టింది. అది కాకుండా ఒక గ్రీటింగ్ కార్డ్ టైప్లో కూడా ఇచ్చాను అనమాట. సో అది అది కూడా చాలా బాగా వచ్చిందండి. జస్ట్ వైట్ పేపర్ మీద, అంటే ఏదైనా చేస్తే బాగుంటుంది, ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకున్నాను. నేను ఇప్పుడే కాదు, ఎప్పుడు మా వెడ్డింగ్ యానివర్సరీ అయినా లేకపోతే ఎలాంటి ఒకేషన్స్ అయినా ఇలాగా పిల్లలకైనా సరే లెటర్ రాసి ఇవ్వడం, ఏదో నా నా లోపల ఇన్నర్గా ఏదైతే అనుకుంటున్నానో అది బయట పెట్టాలి, పేపర్ మీద పెట్టి ఇవ్వాలి అని అనుకుంటాను. సో ఈసారి కూడా అలాగే ప్లాన్ చేశాను. అండ్ నేను నా లిప్స్కి లిప్స్టిక్ రాసుకొని, లిప్ బామ్ ఉంది నా దగ్గర ఉంటుంది కదండి, అది రాసుకొని మొత్తం చుట్టూ బార్డర్ అంతా కూడా లిప్స్తోని పెట్టి, అదే కిస్ చేసినట్టు ముద్ర పెట్టి మధ్యలో నేను అన్నీ రాసి ఇచ్చాను అనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు మా హస్బెండ్ అయితే మాత్రం, అండ్ ఫుల్ ఖుషి అనమాట. సో ఇలా ఈసారి మా హస్బెండ్ బర్త్డే సింపుల్గా ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ముందు రోజు వ్యాలంటైన్స్ డే జరిగింది కదా, సో నాకు మా హస్బెండ్ వ్యాలంటైన్స్ డేకి గిఫ్ట్స్ అయితే తీసుకున్నారు, అవి కూడా ఇప్పుడే ఇచ్చేసారు. యాక్చువల్లీ ఫోర్టీన్త్నే తీసుకున్నారు, గిఫ్ట్స్ తీసుకున్నారు బయటకు వెళ్ళి. సో ఆ రోజు నాకు కొంచెం మూడ్ బాగాలేదు అని చెప్పేసి ఇంకా ఆ రోజు కుదరక ఇంకా ఆ రోజు ఇవ్వద్దులే అని చెప్పేసి అన్నా అనమాట. అప్పుడు ఇంకెలాగో కేక్ కటింగ్ చేసిన తర్వాత ఇచ్చారనమాట తెచ్చి. అండ్ ఇలా ఒక హార్ట్ షేప్లో ఉన్న పిల్లో, చిన్న పిల్లో ఒకటి తీసుకున్నారు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. అంటే మా పెళ్ళైన తర్వాత వ్యాలంటైన్స్ డే జరుపుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మేము ఎప్పుడూ సెలబ్రేట్ చేసుకోలేదు, ఎప్పుడు నేను ఏది కొనివ్వను, మా హస్బెండ్ కూడా ఏది కొనివ్వరు. అంటే అరేంజ్డ్ మ్యారేజ్లో వ్యాలంటైన్స్ డేని జరుపుకోవడం, అయినా వ్యాలంటైన్స్ డే మంది కూడా కాదు. సో అందుకని లైట్ తీసుకుంటాం, పెద్దగా ఎప్పుడు ఆ ఫీల్డ్లో కూడా ఉండము. ఏదో నార్మల్గా ఈరోజు వ్యాలంటైన్స్ డే అని చెప్పేసి విష్ చేసుకోవడం తప్పితే ఇంక అంతకు మించి ఇంకేం ఉండదు. అలాంటిది ఈసారి మాత్రం గ్రీటింగ్ కార్డు అండ్ అలాగే ఒక మగ్గు కూడా తీసుకున్నారు, అండ్ ఇది కూడా ఇచ్చారనమాట.
నాకైతే ఫుల్ ఖుషి అనిపించింది, చాలా బాగా అనిపించింది. అప్పుడప్పుడు ఇలాంటి స్వీట్ మెమరీస్ కూడా ఉండాలి మన మధ్యాహ్నం అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. నేను ఎప్పుడు లైట్ తీసుకునేదాన్ని. సో ఈసారి ఇలా బాగా అయిపోయిందండి మొత్తం మీద. ఫిబ్రవరి మంత్లో ఆ వ్యాలంటైన్స్ డే, మా హస్బెండ్ బర్త్డే. సో మీ అందరి దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదం మా హస్బెండ్కి కూడా ఉండాలి. సో మీరందరూ కూడా మా హస్బెండ్కి విష్ చేయండి, happy birthday, belated happy birthday అయినా పర్వాలేదు విష్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయి. కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలాగే నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను, సెలవు. Bye bye.